హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజైతే ఒక హోల్సేల్ షాప్ నుంచి ఒక్క చీర కూడా ఇచ్చేటువంటి వీడియో షేర్ చేస్తున్నానండి. మీ అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, ఒక్క చీర కావాలన్నా కూడా ఇస్తారు. RAYYAN TEXTILES అండి, పటేల్ మార్కెట్లో ఉంటుంది. భగవాన్ దేవి హాస్పిటల్కి ఆపోజిట్లో మనకి షాపింగ్ మాల్ ఉంటుందన్నమాట, ఎంబీ ట్రేడ్ సెంటర్. మనకి రాగానే ఈ కాంప్లెక్స్లోనే ఉంటుందన్నమాట. మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు, లేదు అంటే స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. మనకేంటంటే పెట్టుబడికి సంబంధించిన చీరల దగ్గర నుంచి రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి సంబంధించిన చీరల దగ్గర నుంచి పెళ్ళిళ్ళ కోసం అవసరమయ్యేటువంటి పట్టు చీరల వరకు అన్నీ ఉన్నాయి. సో ఒక్కసారి విజిట్ చేయండి. అసలు నిజంగా మీరు వీడియో చూస్తే వెంటనే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటారు, అలా ఉందన్నమాట. అండ్ ఈ వీడియోలో ఏంటంటే రెగ్యులర్ వేర్ చీరలు, పెట్టుబడికి సంబంధించిన చీరలు, బడ్జెట్లో వచ్చేటువంటి పట్టు చీరలు, అలాగే ప్యూర్ పట్టు చీరలు, ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఎలాంటి శారీ భయ్యా ఇది? Linen fabric.
Linen fabric
So మొత్తం కూడా డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి. ఆఫీస్ వేర్కి అట్లా బాగుంటుంది. ఇది సిల్వర్ జరీ బార్డర్ అనమాట. రెండు వైపులా కూడా అట్లాగే ఉంది. మంచి గ్రే కలర్, ఒక సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్. మీకు పళ్ళు కూడా కొంచెం పెద్ద ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. సరే బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎట్లా కలర్స్ ఉన్నాయి భయ్యా ఇందులో?
ఉన్నాయి.
ఒక్కసారి చూద్దాం. కలర్స్ అయితే బాగున్నాయి. బార్డర్ ఇటు సైడ్ వేయండి. మంచి ఆరెంజ్ కలర్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. కాస్ట్ ఎంత వీటిది?
Two fifty only madam,
Just two fifty. అంటే ఇప్పుడు మనం సింగిల్ తీసుకోవచ్చా? సెట్టా?
సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా ఇస్తారా? ఓకే. ఇది బాందిని డిజైన్లో సేమ్ ప్రైసా ఇది?
అవును, same price two fifty only.
Two fifty. ఇప్పుడు ఒక చీర మన షిప్పింగ్ కావాలంటే చేస్తారా మీరు?
ఒక్క చీర కూడా ఇస్తా షిప్పింగ్లో, ఆల్ ఓవర్ ఇండియాలో ఒక్క చీర కూడా ఇస్తా.
షిప్పింగ్ ఛార్జ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంది.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ అవుతుంది. అయితే మూడు నాలుగు రోజులు వస్తుంది మేడం షిప్పింగ్.
ఓకే ఓకే. అస్సలు హోల్సేల్ ప్రైస్లో అండి, ఎందుకంటే ఇవి తెలుసు కదా ఎంతెంత ప్రైస్లో ఉంటాయో మనకి. మీరు కావాలంటే ఫోర్ పీసెస్ తీసేసుకోండి, సింగిల్ అయినా మన ఇష్టం.
ఒకటి కూడా తీసుకోండి,
ఇంకా డిజైన్స్ ఇట్లా ఉన్నాయి. షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ చూసుకోవచ్చు. సో థౌజండ్ రూపీస్ పెడితే అందులో ఒక ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క చీర తీసుకున్నా థౌజండ్ రూపీస్ ఈజీగా అయిపోతుంది, బెస్ట్ క్వాలిటీతో. Two fifty rupees ఏదైనా కూడా.
two fifty rupees only.
Next one చూద్దాం. ఇది ఎలాంటి ఫ్యాబ్రిక్లో భయ్యా?
ఇది శాలిని పేరుంది,
ఓకే, మనకి ఏంటంటే డోలా సిల్క్ అనే ఫ్యాబ్రిక్ చూస్తున్నాం కదా, దాంట్లో వచ్చిందండి.
సాఫ్ట్.
ప్రీమియం క్వాలిటీ ఉంది. అండ్ వీవింగ్లో బార్డర్స్ చిన్న బార్డర్సే ఉంటాయి. ఇది పళ్ళు. ఒకసారి బ్లౌజ్ చూపించారా?
ఇది బ్లౌజ్. సో ప్రింటెడ్ స్టైల్లో అయితే వచ్చేసింది. దీంట్లో కూడా కలర్స్ చాలానే ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి చూద్దాం. స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుంది. ఇలా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అసలు ఆఫీస్ వేర్కైనా పెట్టడానికైనా కూడా బాగుంటాయండి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఇంకొక డిజైన్ అనమాట. కొంచెం మనకి ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఈ డిజైన్లో అయితే మనకి టెంపుల్ వీవింగ్లో బార్డర్స్ అనేవి ఇచ్చారు. కాస్ట్ ఎంత భయ్యా?
Three fifty only madam, just.
Just three fifty rupees అంట. ఇంకొక డిజైన్ వచ్చింది, ఇది ఒకసారి ఓపెన్ చేయరా? డిజైన్ కూడా బాగుంది. ఇలా చూడండి. సో ఇట్లా వర్లీ ప్రింట్స్తో వచ్చినటువంటి డిజైన్ ఇలా ఉంటుంది. చీర వచ్చేసి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఉంది. ఇది బ్లౌజ్, దీనిపైన కలర్స్ పెట్టండి.
సరే
ఏదైనా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్. వర్లీ ప్రింట్స్తో ఉంది ఈ డిజైన్ వచ్చేసి. ఇలా వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారా కస్టమర్కి? వీడియో కాల్లో చూపించమంటే మీరు?
ఇస్తాను
Three fifty rupees. Next చూద్దాం. ఇదైతే ఫుల్ బ్రొకేడ్లో వచ్చినటువంటి చీర అండి. చాలా సాఫ్ట్గా ఉంది, మంచిగా కంచి స్టైల్లో బార్డర్ ఇచ్చారు. పింక్ కలర్. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్. ఇటువైపు చూసారా, ఇక్కడ వీవింగ్లో కొంచెం పెద్ద బుటాతో పళ్ళు అనేది డిజైన్ చేశారు. ఇక్కడంతా కూడా మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. ఒకసారి కలర్స్ చూద్దాం. కలర్స్ చూపించండి.
sir.
కొంచెం కల్నైతే షేడ్లో అయితే వచ్చాయండి, బాగున్నాయి అసలు. అంటే కొంచెం డార్క్ షేడ్, బూటా డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రైస్ ఎలా ఉంటుంది భయ్యా వీటిది?
Five hundred only,
Five hundred rupees. చీరంతా కాపర్ జరీతో ఇచ్చేసి ఇక్కడ గోల్డ్ జరీ తీసుకున్నారు. Just five hundred rupees.
just five hundred.
Shipping charges అడిషనల్గా ఉంటాయి. ఇలా చిన్న బూటాతో కూడా ఉంది. సో హోల్సేల్ షాప్లో నుంచి మనకి ఇంకా ఒక్క చీర కూడా కావాలంటే తీసేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏ చీర అయినా కూడా. నెక్స్ట్ చూద్దామండి. ఇదేంటంటే బనారస్ బ్రొకేట్ శారీ అనమాట. అంటే ఆల్ ఓవర్ స్టైల్లో వీవింగ్ ఉన్నటువంటి చీర. నేవీ బ్లూ కలర్ ఉంది. క్లాత్ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంది. రెండు వైపులా కూడా మనకి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. ఈ చీర ప్రైస్ ఎంత అన్నారు?
Eight hundred only.
Eight hundred rupees. గ్రాండ్గా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇలా బ్రొకేట్ స్టైల్లోనే వచ్చేసిందండి. బాగుంది చీర కూడా. అంటే తక్కువ ప్రైస్లో మనకి రిచ్ లుక్తో ఉన్నటువంటి శారీస్. కలర్స్ చూద్దాం ఇందులో. ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఈ చీర అయితే మీరు తీసేసుకోవచ్చు. కలర్స్ అయితే మంచి బ్రైట్ కలర్స్.
ఎల్లో ఎల్లో బ్లూ, ఇది వచ్చేసి పికాక్ బ్లూకి పింక్. సో ఇది వైలెట్ కలర్, దీనికి గ్రీన్ ఇచ్చారు, అలాగే గ్రీన్ కలర్. సో కలర్స్ చాలానే ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. సో బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చండి మీరు. నెక్స్ట్ సాఫ్ట్ డిజిటల్, అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుందో అండి ఈ చీర అయితే, చాలా బాగుంది.
అవును, soft it
ఆల్ ఓవర్ మనకి బూటాస్ ఇచ్చారు, వీవింగ్ ఇచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ ఉంటుంది అనమాట. అండ్ కలర్ కూడా ఎల్లో కలర్కి స్నఫ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. మీరు బార్డర్ చూస్తే అర్థమైపోతుంది, అసలు ఈ జరీ ఎక్కడా మనకి తగలదు, చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఈ టజల్స్ ఉంటాయి. ఇంకా బ్లౌజ్ కూడా ఒకసారి ఇట్లా, ఇది బ్లౌజ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇదేంటంటే లావెండర్ కలర్ చీర, కాంట్రాస్ట్ గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. ఎంత భయ్యా ఇవి cost?
seven fifty only.
So విన్నారా, seven fifty rupees, only seven fifty rupees. ఇది ఆరెంజ్ కలర్ చీర, పికాక్ బ్లూ బార్డర్. ఇది లావెండర్కి ఆనియన్ పింక్ కాంబినేషన్ ఇచ్చారు, లావెండర్ కాదు బ్లూ కలర్ అది. మంచి కలర్స్ ఉన్నాయి, వీలుంటే మాత్రం స్టోర్కి వచ్చేసేసేయండి. ఇలా అండి సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో తీసుకోవచ్చు.
Seven fifty.
ఇంకొక చీర అండి, ఇది కూడా బనారస్లో సిల్వర్ జరీ బ్రొకెట్తో ఉన్నటువంటి చీర. మొత్తం కూడా మనకి మధ్యలో సిల్వర్ జరీ ఇచ్చారు. బార్డర్స్ అయితే మనకి యాంటిక్ జరీ, కొంచెం కాపర్ జరీలో ఇచ్చారనమాట. పళ్ళు కూడా గ్రాండ్గానే ఉంది. ఇది పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్రొకేట్ స్టైల్, ఒకసారి టర్న్ చేసి చూద్దాం. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, అంటే మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇలా ఉంటుంది చూడండి. ఇందులో కలర్స్ ఒకసారి చూద్దాం భయ్.
గ్రీన్
డిజైన్స్ కూడా ఉంటాయి చూడండి. ఇది బాటిల్ గ్రీన్, ఇది సెల్ఫ్లో ఇచ్చారండి ఆరెంజ్ కలర్. కొన్ని సెల్ఫ్లో ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్లో ఉన్నాయి. ఎంత ప్రైస్ అన్నారు ఇది?
eight hundred only.
Eight hundred rupees, just eight hundred rupees అండి. ఒక చీర అయినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. షాప్ కొట్టి షాప్కి వచ్చి తీసుకుంటే మంచిది. ఇలా చూడండి, ఎందుకంటే డిజైన్స్ చాలా ఉన్నాయి కదా, మనకి సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది షాప్కి వస్తే. ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఈ కలెక్షన్. నెక్స్ట్ చూద్దాం, సాఫ్టీలోనా భయ్యా ఇది?
Softy softy పట్టు, లైట్ వెయిట్.
soft సాఫ్టీలో సెల్ఫ్ బార్డర్, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, పేరుకు తగ్గట్టే. స్మాల్ బూటా ఇచ్చారు, చిన్న లీఫ్ బూటా, సెల్ఫ్ సెల్ఫ్లో బార్డర్, అంటే చీరంతా కూడా ఇంకా సెల్ఫే. ఇది పళ్ళు, ఈ బ్రొకెడ్లో మనకి బ్లౌజ్ అనేది ఇస్తారు. బ్లౌ అంటే కొంచెం స్మాల్ వీవింగ్ ఉంది ఇక్కడ. ఇది బ్లౌజ్ చాలా సాఫ్ట్, మంచిగా ఫాలింగ్ ఉంటుందండి. కలర్స్ చూద్దాం ఇందులో.
మొత్తం సెల్ఫే కాబట్టి ఇంకా చూడొచ్చు. ఇది కాంట్రాస్ట్ ఇచ్చారు, ఎల్లోకి రెడ్ కలర్. ఇది సెల్ఫే మళ్ళీ క్రీమ్ కలర్. ఎంత భయ్యా కాస్ట్ ఎంత?
Eight fifty only.
Eight fifty rupees. పెట్టండి. ఇంకా కొన్ని సెల్ఫ్లో వచ్చాయండి, ఒక టూ త్రీ పీసెస్ అట్లా కూడా వచ్చాయి. డిఫరెంట్ కలర్ షేడ్స్ ఉన్నాయి మొత్తం అయితే. ఇది కాంట్రాస్ట్ మళ్ళీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఈ చీరలు ఇంకా మీకు తెలిసిందే, బయట twelve hundred fifteen one fifteen hundred వరకు కూడా సేల్ చేస్తున్నారు. మనకి ఇక్కడ తీసుకుంటే మాత్రం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ చూద్దామండి. ఇదైతే మంచిగా సాఫ్ట్, అంటే సాఫ్ట్ సిల్క్ పట్టులో వస్తుంది కదా, మనకి సెమీలో తీసేసుకున్నారు.
निकालो निकालो.
ఈ లీఫ్ బూటా ఇచ్చేసి మన చిన్న చిన్న కుందన్ వర్క్ కూడా ఇచ్చారు. చీర అంతా కూడా ఇలాగే ఉంటుంది చూడండి. అలాగే ఇది వచ్చేసి పళ్ళు, టెజల్స్ అనేవి ఇచ్చేసారు. ఇంకా బ్లౌజ్ అయితే ఇందులో స్పెషల్గా ఉంది, విత్ వర్క్ అయితే ఇచ్చారండి బ్లౌజ్కి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ అయితే మంచిగా వర్క్తో ఇలా వచ్చేస్తుందండి. హ్యాండ్ పర్పస్ ఇచ్చారు, నెక్ పర్పస్ కూడా ఇచ్చేసారు. ఇంకా చీరలు విత్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇలా చూసేసుకోవచ్చు. థౌజండ్ రూపీస్లో ఈ కలెక్షన్ అనేది తీసేసుకోవచ్చు అండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంది. మీరు ఇంకా క్లియర్గా చూడాలి అంటే ఒకసారి షాప్కి వస్తే బెటర్ అనమాట. జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అనుకున్నా కూడా బెస్ట్ ఆప్షన్ ఇది. ఆల్ ఓవర్ వస్తుంది చీరలో ఈ బ్రొకేట్ స్టైల్ అంతా కూడా. ఇలా చూడండి. ఇక స్టోర్ వచ్చేసి పటేల్ మార్కెట్లో ఉంటుందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. Thousand rupees. మనకి ఏంటంటే బెనారస్లోనే బ్రొకేట్ పట్టు శారీస్ అండి. ఎంత బాగుందో క్లాత్ కూడా, లైట్ వెయిట్, చాలా కంఫర్ట్ ఉంది. ఆల్ ఓవర్ వీవింగ్ అనేది ఇచ్చేసారు. మనకి ఏంటంటే లైట్ కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్ మ్యాచింగ్ అనేది తీసేసుకున్నారు. చీర అంతా ఇట్లాగే ఉంటుంది. ఇక పళ్ళు బ్లౌజ్ కూడా ఈ విధంగా గ్రాండ్గా ఇచ్చారు. ఇది పళ్ళు, ఇక్కడ బ్రొకేడ్లో బ్లౌజ్ అయితే ఉంది. ఇలా మంచి మంచి కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి ఇందులో. కంఫర్ట్గా లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. ఇలా డార్క్ బ్లూ కలర్లో లెవెన్ ఫిఫ్టీ అన్నారా?
అవును,
జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్. ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్, బయటలాగా మనకి ఎక్కువ ఎక్కువ కాస్ట్ అట్లా ప్రైస్ ఏం ఉండదు. హోల్సేల్ ప్రైస్లో మనకి సింగిల్ శారీ కూడా ఇస్తున్నారు. సో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా బిజినెస్ చేసే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా డిజైన్స్ ఉంటాయి, నేనైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
वो थोड़ा हटाओ. हाँ, डब्बे उधर डालो.
ఇలా లెవెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ చూడండి, ఇంక ఇప్పుడు ఇవి ట్రెండింగ్ శారీస్, మీ అందరికీ ఐడియా వచ్చేసి ఉంటుంది ఈ పాటికి. సెమీ కంచి శారీస్ అండి. క్లాత్ ప్రీమియం క్వాలిటీ ఉంది. మంచి lavender colour, all over silver zari వీవింగ్తో ఇచ్చేసారు. ఇది రిచ్ పళ్ళు, ఇంకా బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇస్తారు దీంట్లో. ఇందులో కూడా కలర్ షార్ట్ అయితే అసలు అద్దరిపోయింది. చూసేసేయండి ఒక్కొక్క కలర్ కూడా. క్లాత్ చాలా బాగుంది. అంటే ఇప్పుడు దీంట్లో చాలా రెప్లికాస్ వస్తున్నాయి, బట్ ఇది ప్రీమియం క్వాలిటీతో ఉందండి. మంచి colour matching, brocade style design కూడా మారింది చూసారా, ఎల్లో కలర్లో కూడా వచ్చేసింది. వీటి ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్. ఇవన్నీ కూడా దీంట్లో వచ్చినటువంటి కలర్స్ ఎలా ఉంటాయి. నెక్స్ట్ కూడా ఏంటంటే మనకి సెమీ కంచిలోనే డిఫరెంట్ డిజైన్, ఇంకా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇందులో మీనాకారి వీవింగ్ కూడా మీరు చూడొచ్చు. బేస్ అంతా సిల్వర్ జరీ ఇచ్చారు, మీనాకారి వీవింగ్ హైలైట్ చేసేసి పైన ఇట్లా చిన్న బార్డర్ ఉంటుంది, కింద వైపు గోల్డ్ జరీతో మీడియం బార్డర్ ఇచ్చారు. పళ్ళు ఇదండి. ఒక బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఆహా ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. కాంట్రాస్ట్ ఇచ్చారా? సారీ, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్. ఇందులో కూడా కలర్ చార్ట్ బాగుంది, ఒకసారి చూపిస్తాను. ఇలా చూస్తే మీకు ఇంకా ఆ చీర డిజైన్ అనేది బాగా తెలుస్తుంది చూడండి. ఈ విధంగా అయితే ఉంటుంది చీర. కలర్స్ బాగున్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ చీరలు అయితే మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ ఇందులో వచ్చినటువంటి, అంటే సేమ్ డిజైన్లోనే కలర్స్ వచ్చాయి. ఒక ఫైవ్ కలర్స్ ఉన్నాయండి టోటల్గా, టూ ఫైవ్. మనకి పట్టు చీరల్లోనే హాఫ్ మిక్స్ పట్టు శారీస్ అన్నమాట. క్రీమ్ కలర్ చీర, మీనాకారి వీవింగ్తో మనకి మ్యాంగో బూటాస్ అనేవి ఇచ్చారు. కలర్ మ్యాచింగ్ బాగుంది, ఎందుకంటే క్రీమ్ కలర్కి ఇట్లా chocolate brown, dark wine colour తీసేసుకున్నారు. బార్డర్ కూడా మీడియం లెంత్ బార్డర్. ఇదంతా కూడా పళ్ళు పార్ట్. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్లో తీసుకున్నారండి. ఇది కలర్ మ్యాచింగ్, అంటే ఇది డార్క్ వైన్ కలర్ అని చెప్పాను కదా బార్డర్, దానికి తగ్గట్టుగా బ్లౌజ్ ఇచ్చారు. ఇలా చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా చూడండి ఎంత బాగుందో. అంటే ఇవి కూడా సెమీ, బట్ లుక్ వైజ్ అయితే ప్యూర్ లాగా ఉన్నాయన్నమాట. Three thousand five hundred rupees అండి. బటర్ఫ్లై బుట్ట వచ్చింది చూసారా, హైలైట్ ఉంది. డిజైన్స్ చాలా వచ్చాయి. త్రీ ఫైవ్ అండి ఈ చీరలన్నీ కూడా ఇలా ఉంటాయి. పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కదా, మనకి పట్టు చీరల్లో చాలా వెరైటీస్ కావాలి. ఇది కడియాల్ పట్టు శారీ అండి. కంచిలో కడియాల్ బార్డర్ అంటారు కదా, ఆ చీర అన్నమాట. ప్యూర్లో ఇదైతే మనకి రెండు వైపులా సేమ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇస్తారు, ఈ వీవింగ్లో ఆల్ ఓవర్ ఉంటుంది. పట్టు చీర కదా, బ్రైట్ కలర్ సూపర్ ఉంది. ఇదంతా కూడా మనకి పళ్ళు. ఇక బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్లో ఇది తీసేసుకున్నారు. మీరు చీర ఎండింగ్ వరకు కూడా చూడొచ్చు. జస్ట్ ఒక పావు మీటర్ మాత్రమే ఇట్లా ప్లెయిన్ ఇచ్చారు, ఎండింగ్ వరకు ఈ వీవింగ్ అనేది ఉంది. Six thousand five hundred rupees అండి ఈ చీర. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇందులో వచ్చినటువంటి డిజైన్స్ చూపిస్తాను. పెళ్ళిళ్ళ కోసం ఆఫ్ వైట్ కూడా తీసుకోవచ్చు. లైట్ గ్రీన్ కలర్ ప్యాటర్న్ కూడా బాగుంది చూడండి. ఇదేంటంటే మనకి ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. కొన్ని ఈక్వల్ బార్డర్తో ఉన్నాయి, కొన్ని పైన వైపున చిన్న బార్డర్ అట్లా ఇచ్చారు. ఇది కూడా ఈక్వల్ బార్డర్. ఏదైనా కూడా six thousand five hundred rupees. So ఇలా అనమాట. ఇంకా కలెక్షన్ చాలా చాలా ఉంటుంది మనకి. పెట్టుబడి చీరల దగ్గర నుంచి ఈ విధంగా పట్టు చీరల వరకు అన్నీ ఒకే చోట మీరు తీసుకోవచ్చండి. బట్ ఒక్కసారి షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. లొకేషన్ లింక్, కాంటాక్ట్ నంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. డెఫినెట్గా విజిట్ చేయండి, మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో అనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.